అమ్మ హాయ్. లేదమ్మా, బయట కూడా కంటిన్యూ నేను చచ్చేదాకా సంజన గారిని వదలను, మీకైతే ముందుగానే చెప్తున్నా. అండ్ మీరు ఏమైనా అనుకోండి, గేమ్ కోసం ఉన్నాను అనుకోండి, ఏదైనా అనుకోండి, మా ఇద్దరు మనసులకు తెలుసు మేము ఎంత దగ్గర అయ్యామనేది. వాళ్ళ కొడుకు, సొంత కొడుకు అలారిక్ని ఎంత ముద్దుగా అయితే చూసుకుంటుందో నన్ను కూడా అంతే ముద్దుగా చూసుకుంటుందో. వయసులో ఇంత పెద్దోన్నైనా కూడా, అంటే నాకు ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఉన్నా కూడా నన్ను తను ఏ రోజు కూడా అది ఫీల్ అవుతుంది, ఏంది ఇంతోడు వచ్చి నన్ను అమ్మ అని పిలుస్తున్నాడని ఏ రోజు కూడా ఫీల్ అయ్యేది కాదు. Because తనకు అంత ప్యూర్గా అనిపించింది కాబట్టి మా బాండ్. అండ్ ఎంతమంది చెప్పినా కూడా మా బాండ్ని ఎడగొట్టలేకపోయారు. అండ్ ఎంతమంది ఏం చేసినా కూడా ఆమె నన్ను నామినేట్ కూడా చేయలేదు. సో అంతే, అది చచ్చే వరకు
ఒక సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్కి బాగా ఎమోషనల్ అయిపోయింది అంటే కావాలని చేసింది అంటారు అలా?
కావాలని కాదు, పాపం తనకి తెలుగు అర్థం కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను అర్థమయ్యేలా చెప్తానికి ట్రై చేస్తే ఏమనుకునేదంటే, నువ్వెందుకు నన్ను కాంప్రమైజ్ చేయాలని చూస్తున్నావు అనుకునేది. కాదు మమ్మ, ఇది కాదు, ఇలా ఇలా వాళ్ళు అన్న విధానం ఇది అన్నా కూడా తనకు అర్థం కాకపోవడం వల్ల తను స్ట్రైట్ ఫార్వర్డ్ అండి, ఏదైనా ఉంటే ముక్కుసూటిగా చెప్పిద్ది, వెనకాల చెప్పే పర్సన్ అసలు కానే కాదు. అదే మీ అందరికి కూడా నచ్చింది నాకు తెలిసి. సో అదే నేను చెప్పడానికి ట్రై చేసేవాడిని, కానీ బట్ తనకి తెలుగు అర్థం కాకపోవడం వల్ల పాపం కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ అండ్ కొన్ని కొన్ని వర్డ్స్ లూజ్ అవడం అలా చేసేది తప్ప ఇంక అంతకంటే ఏం లేదు.
అంటే కామనర్స్ అను సెలబ్రిటీస్ ఇద్దరు కలిపి ఉన్నారు. ఎవ్రీ సీజన్ ఇంతమంది లేరు. అగ్ని పరీక్ష వరకు వచ్చారు చాలా మంది. టెనెంట్స్ అని, ఓనర్స్ అని ఇట్లా అంతా పెట్టారు. మీరు ఎట్లా ఉంది అంటే ఇది ఎప్పుడు ఇలా లేదు కదా, ఎప్పుడు సెలబ్రిటీసే ఉండేవాళ్ళు, మహా అయితే ఒకళ్ళిద్దరు ఉండేవాళ్ళు. బట్ ఇలా క్లమ్జీ అయిపోయి ఇలా అంతా ఉంది కదా, ఎలా ఉంది?
క్లబ్జీ ఏం కాదు, అది ప్యాటర్నే అది. టెనెంట్స్ ఓనర్స్ అనే కాన్సెప్ట్ పెట్టారు ఫస్ట్ వీకే. సో మాకు అర్థమైపోయింది, ఓకే ఇది కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీ. మేము ఎప్పుడు అక్కడున్న సెలబ్రిటీలు ఎప్పుడు ఇది సెలబ్రిటీ వర్సెస్ కామనర్స్లా చూడలేదు. కానీ పాపం వాళ్ళకి అంటే వాళ్ళు ఆల్రెడీ అగ్నిపరీక్ష నుంచి గేమ్లో ఉండి వచ్చారు కాబట్టి కొంతమంది అలా అనుకునేవాళ్ళు, వీళ్ళు కామనర్స్ని అలా చూస్తున్నారు అలా అనుకునేవాళ్ళు. కానీ పోను పోను వాళ్ళు అర్థం చేసుకున్నారు, లేదు లేదు వీళ్ళు కరెక్ట్గానే ఉన్నారు, ఆ గేమ్స్ వల్ల అలా అనిపించాయి అంతే, అంతకుమించి ఏం లేదు అని.
అండ్ ఇంకొక 5 minutesలో క్లోజ్ అవబోతుంది. ఇంకెవరైనా క్వశ్చన్స్ అడగాలనుకుంటే అడగొచ్చు. ఇంకెవరికైనా క్వశ్చన్స్ ఉన్నాయా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, wait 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 wait.
అవునా, నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నేను కామన్ మ్యాన్నే, మీ అందరికీ తెలుసు ఎక్కడి నుంచి వచ్చానో మీకు తెలుసు, నా బ్యాక్ డ్రాప్ ఏంటో మీకు తెలుసు, జీరో నుంచి స్టార్ట్ చేసిన నేను కూడా. సో I'm so happy. నాకు వాడు గెలిచినప్పుడు కూడా నైట్ ఫోన్ చేసి హ్యాపీగా ఫీల్ అయ్యాడు అండ్ నాకు చాలా హ్యాపీ. అండ్ నిన్న కూడా కలిసాం మేము ఇద్దరం. నాకైతే వాడు గెలవడం నాకు చాలా హ్యాపీ. మాస్క్ మ్యాన్ గారితో ఫైట్.
రెమ్యూనరేషనా అండి? ఓకే, నేను సర్వే అవ్వగలిగేంత అయితే ఇచ్చారండి, హ్యాపీ, నేను హ్యాపీ. బీబీ జోడియా ఏమండి, నాకు బేసిక్గా కాల్ ఫ్రాక్చర్ అయింది ఆ గేమ్స్లో, అది ఇంకా సెట్ అవ్వలేదు, కొంచెం నిదానంగా సెట్ అయింది. Thank you, thank you
Jabardasth చేస్తారా? జబర్దస్త్ ఆగిపోయినట్టే?
One by one, one by one.
Jabardasth ఇంకా చేస్తారా?
అండి.
ఆగిపోయినట్టే?
తర్వాత నేను చెప్పాను, మా మమ్మీ ఏడ్ చేశారు నేను ఫోర్త్ వీక్ బయటకు అంటే ఫోర్త్ ప్లేస్లో రాగానే. కానీ నేను తర్వాత చెప్పాను, లేదు మమ్మీ ఇది ప్రాసెస్, ఎవరైనా రావాల్సిందే, మనం దాన్ని యాక్సెప్ట్ చేయాలి, నువ్వేం బ్యాడ్గా ఫీల్ అవ్వకు, నేను హ్యాపీగానే ఉన్నాను, నువ్వు కూడా హ్యాపీగా ఉండని చెప్పాను. తను హ్యాపీ ఉన్నారు, ఊరు వెళ్ళిపోయారు, హ్యాపీగా ఉన్నారు, మంచిగా ఫెస్టివల్ ఎంజాయ్ చేస్తున్నారు.
జబర్దస్త్ చేస్తారా? ఆపేశారా?
దువ్వెల మాధురి మంచి పర్సన్ అన్న, కాకపోతే మన మీడియాతో మీకు తెలిసిందే కానీ హౌస్లో అయితే చాలా మంచిగా ఉండేవాళ్ళు నాతో. నేను అక్క అక్క అని పిలిచేవాడిని, చాలా మంచి పర్సన్. నేనైతే పర్సనల్ నేనేమంటానంటే మనం కనపడే విధానం వేరేలా ఉండొచ్చేమో కానీ యాజ్ పర్సన్స్గా అందరం మనం మంచోళ్ళమే, సిచ్యువేషన్సే మనల్ని బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తాయి. నేను అదే అనుకున్నాను హౌస్లో, రే అమ్మ ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఎంత మంచిగా ఉంటున్నారు అని. సో మంచి పర్సన్ అన్న.
లాస్ట్ లో మీరు కళ్యాణ్ స్ట్రాటజీ ప్లే చేశారు కదా, ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యే ముందు రీతుని గెలిపించడం అది ఎంతవరకు కరెక్ట్?
ఫస్ట్ ఫైనలిస్ట్
అది అంటే
ఇది గేమ్ అండి, అది ఇంకా తప్పదు. అంటే ఎవరినైనా ఒకటే అండి, నేనేం అది స్ట్రాటజీ అని మీరు అనుకోవచ్చు, కానీ ఇప్పుడు గేమ్లో ఉండాలి, గేమ్లో ఉంటే ఇంకో గేమ్ ఆడతాం, అది గెలిస్తే ఇంకో గేమ్ ఆడతాం, ఇదన్నీ గెలుచుకుంటూ వెళ్తేనే మీకు మేము కనపడతాం. లేదంటే సైడ్ కూర్చుంటే మేము మీకు కనపడం. మీకు ఎక్కువ మేము గేమ్ ఆడుతున్నట్టు కనపడాలన్నా, లేదా మేము ఎఫర్ట్స్ పెడుతున్నట్టు కనపడాలన్నా, మాకు తగ్గ గేమ్ ముందు వచ్చేది మేము దాని వరకు వెళ్ళాలన్నా ఈ స్ట్రాటజీలన్నీ ప్లే చేసుకుంటానే వెళ్ళాలి. అండ్ అది ఓన్లీ గేమ్ కోసమే, ఒకళ్ళని దెబ్బతీయాలని కానీ లేదా ఒకళ్ళు ఓడిపోవాలని కాదు. మమ్మల్ని మేము నిలబెట్టుకోవటానికి ఆ టయానికి మేము గేమ్లో ఉండటానికి ఏం చేస్తే మేము గేమ్లో ఉంటాం అదే ఆలోచించేవాళ్ళం తప్ప ఒకళ్ళు ఓడిపోవాలి ఒకళ్ళు గెలవాలి అలా ఆలోచించేవాళ్ళం కాదు. ఆ ప్రాసెస్లోనే జరిగింది అదంతా.
ఇంకా జబర్దస్త్ చేస్తారా చేయరా?
జబర్దస్త్ అండి. సో ఇప్పుడైతే నేను స్టార్ మాలో చేస్తాను. మేబీ జిల్లా పరిషత్ మంచిగా వర్కౌట్ అయింది నాకు, మంచిగా వర్కౌట్ అయింది నాకు తెలిసి. ఇక్కడ కూడా చాలామంది జిల్లా పరిషత్ ఉండే ఉంటారు. అన్న చెప్ప. ప్రభంజనమా? 1 1 1 2 2 2 అన్ని ర్యాంకులు మావే, Emmanuel Prabhanjanam. So thank you సుమన్ శెట్టి అన్న లేపడం ఏం లేదండి. బేసిక్ ఆయన పాపం చాలా జెన్యున్ క్యాండిడేట్, వచ్చిన ఫస్ట్ వీక్ నుంచి కనెక్ట్ అయిన క్యాండిడేట్. అండ్ మా కామెడీ దానికి చెందిన వ్యక్తి కాబట్టి <laughs> మనం లేపేది ఏమి ఉండదన్న, వాళ్ళే లెగుస్తూ ఉంటారు ఆటోమేటిక్గా.
130% లేపే ఉన్నా ఏ పాట
అండ్ నాగార్జున గారి హోస్టింగ్ సూపర్ అబ్బా. ఎందుకంటే లోపల ఉండే వాళ్ళకి మాకు తెలిసిద్ది, ఆ వీకెండ్స్ వస్తే మా కాళ్ళు వణికిపోతూ ఉంటాయి, ఏమేమి అంటారో, మనం చేసిన తప్పులు ఏమేమి చెప్తారో, బయటికి ఏది ఎలా పోర్ట్రేట్ అయిందని మాకు వణికిపోతూ ఉండేది. బట్ వచ్చి ఆయన స్మైల్ ఇస్తేనే తిట్టి, అంటే మన తప్పులు కూడా స్మైల్తోనే చెప్పేవాళ్ళు, మన కరెక్షన్ కూడా స్మైల్తోనే చెప్పేవాళ్ళు. ఆ స్మైల్కి మాకు కొంచెం రిలీఫ్ ఇచ్చేది. మేబీ గట్టిగా ఏ నువ్వు ఇది నువ్వు అది అని అంటే మా గేమ్ మొత్తం పాడైపోయేదేమో, మేబీ అమ్మో నాకు సరే ఇలా అన్నాడని గేమ్ మొత్తం మేము షిఫ్ట్ చేసుకునేవాళ్ళమేమో. కానీ ఆయన ఎప్పుడూ అలా చెప్పకుండా మేము చేసిన తప్పును కూడా నవ్వుతానే చెప్పేవాళ్ళు. అది మాకు చాలా హ్యాపీగా అనిపించేది, నాకు మంచిగా అనిపించింది సార్, నాకైతే చాలా హ్యాపీ. అనా ఓకే ఇంకంతేగా.
రైట్, సిద్ధార్థ్ గారు,
Yeah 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 thank you so much Forge Pub Siddharth గారు.
Forge pub owner Siddharth గారు, requesting to attend here.